हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయండి అమ్మకానికి. ఒక తక్కువ ధరలోనే మనకి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, టైటిల్ దగ్గర ఉంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మనం మాట్లాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, इस वीडियो में जो बकरी आप देख रहे हैं, नेल्लूर जुड़पी का बकरी, पूरा 40 पर 4 नंबर है भाई। सब 40 पर 4 नंबर है। ये पूरी बैच बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हैं। ये वीडियो का मतलब सिर्फ इतना चाहिए, సేల్ का వీడియో है। సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మొత్తం పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఒక 44 సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీరు దగ్గరకు వచ్చి బేరాలు అనేటివి చెక్ చేసుకోవచ్చండి. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చెక్ చేసి దాని తర్వాత బేరం అనేది ఆడుకోవచ్చు. బేరం కూడా ఏంటంటే ఆయన స్టార్టింగ్లోనే చెప్పేశారు, మనం మొత్తం ఇచ్చేయాలనుకుంటున్నాం, దగ్గరలో చెప్పు ధర, మరీ పైకి చెప్పేసి కిందకి రాకుండా ఒక 1000 రూపాయలు అటు ఇటు బేరం ఉంటుంది అంతే అనేసి చెప్పినారు. గొర్రెలన్నీ మనం ఆల్మోస్ట్ కొద్ది పట్టుకొని చెక్ చేసాం. పళ్ళు లేకుండా ఏదైనా గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చండి. అది 44 కట్ట ఉంది, దాంట్లో 4 పళ్ళు లేవు, దాన్ని తీసేయవచ్చు. ఒకదానికి పళ్ళు లేదు, దాన్ని తీసేయవచ్చు, అలా అన్నమాట. సో పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని ఖచ్చితంగా తీసి పక్కన పెట్టేయవచ్చు. మొత్తం 44 గొర్రెలు అనేవి ఉన్నాయి, సూడి మీద ఉన్నాయి గొర్రెలన్నీ. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఈ 44 సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ధర బేరం వచ్చేసి 24,500గా చెప్పినారు. ఈ బేరం అయితే ఫైనల్ అయితే కాదు, మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకున్నాక బేరం చేయవచ్చు. ఫోన్లో చెప్పినా మనం బేరం ఇంత ఉంటుంది అనేసి చెప్తాం, ఎందుకంటే మీరు దూరభారాల నుంచి కాల్ చేస్తారు కాబట్టి ఇంత ధర ఉంది, ఈ ధర చెప్పున్నారు అనేది మనం క్లీన్గా చెప్తాను. సో ఫ్రెండ్స్, देखे ना, ये पूरा 44 Nellore judipi sheeps है। जोड़ा आके 24,500 पे बता के भाई, ये आस्किंग प्राइस, सिर्फ बार्गेन चलता। अगर किसी को चाहिए तो खरीब में आके जानवर देख के आप पसंद पड़े तो आपको निकाल सकते, ट्रांसपोर्ट वगैरह सब मिल जाता आपको। సో మీరు గొర్రెలు దగ్గరకు వచ్చినాక చూసుకోవచ్చండి. 2 నిమిషాల్లో అయిపోయింది, 1 నిమిషంలో కూడా అయిపోయింది మాట చెప్పాలంటే. కాకపోతే మీరు దూరాభారాల నుంచి రావాలి కాబట్టి వీడియోలో వీలైన కాడికి మ్యాక్సిమం నీట్గా చూపించడానికి ట్రై చేస్తున్నాం. మీరు దగ్గరకు వచ్చినాక కూడా ఇదే గొర్రెలు ఉంటాయి. అంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు వీడియోలో ఏదో అట్లా చూపించి వదిలేశారనేది కాకుండా ప్రతి ఒక్క యాంగిల్లో ప్రతి ఒక్క గొర్రెను మీకు నీట్గా చూపించుకుంటూ వస్తున్నాం. 24,500 అనేది బేరం చెప్పినారు. 44 సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి. పొట్టేళ్ళు అయితే ఏమి ఇచ్చేది లేదండి. సో కాల్ చేయవచ్చు మీరు.